అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం రెగ్యులర్గా చేసుకునే దోశలు కాకుండా రకరకాల పప్పులతో దోశలు చేసుకుందామండి. ఇదంతా ప్రోటీన్ ఫుడ్ అండి. మనం ఒక్కోసారి ఇలా చేసుకుంటే మనకి ప్రోటీన్స్ అనేవి బాగా అందుతాయి. కాబట్టి ఇప్పుడు చూడండి వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయో. ఒక కప్పు పెసలు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. రెండు కప్పులు బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యం ఇవన్నీ కొంచెం మెంతులు తీసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని చూడండి, ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని రాత్రంతా నానబెట్టుకోండి. ఉదయానికి ఇలా ఉందండి. అదంతా ఇప్పుడు చక్కగా మిక్సీకి వేసుకున్నాను. దాంట్లో కొంచెం పచ్చిమిర్చి అలాగే కొంచెం అల్లం వేసుకొని మిక్సీకి వేసుకున్నాను. దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేద్దాం. దీంట్లోకి టమోటా పచ్చడి కానీ కొబ్బరి చట్నీ కానీ చాలా చాలా బాగుంటుంది. నేను ఈరోజు టమోటా చట్నీ చేస్తున్నాను. ఒక పది పన్నెండు ఎండుమిర్చి వేయించుకోండి. తర్వాత ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నాలుగే నాలుగు పచ్చిమిర్చి అండి. ఇవేం వేగాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంచి తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, నాలుగు టమాటాలు కట్ చేసి, పండు టమాటాలు నాలుగు కట్ చేసి వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చట్నీ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, టమాటాలు అనేవి వేగిపోయాయి. ఇవన్నీ పక్కన తీసి పెట్టుకొని దీంట్లోనే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని చిన్న అల్లం ముక్క వేసుకోండి. దీంట్లో బాగుంటుంది. ఆనియన్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా లైట్గా దోరగా వేయించుకోండి. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక నాలుగైదు వేసుకోండి. ఇవన్నీ కొద్దిగా దోరగా వేగిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి మిక్సీకి వేసుకుందాం. కొంచెం చింతపండు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, పుల్లగా ఉంటే బాగోదు. ఈ చట్నీ టమాటాలు కూడా వేసుకున్నాం కాబట్టి చాలా తక్కువ వేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. దీంట్లోకి ఆ పాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చశనగపప్పు, మినప్పప్పు వేసుకొని కొద్దిగా చిటపట అన్న తర్వాత ఒక ఎండుమిర్చి తుంచేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వే.
కొంచెం కరివేపాకు వేగిపోయింది. ఇది తీసి పప్పు మనం ఏదైతే పచ్చడి ఏదైతే చేసుకున్నామో దాంట్లో వేసేసుకుందాం. పచ్చడి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం దోశ ప్యాన్ దోశ వేసుకుందాం. దోశ ప్యాన్ పెట్టుకుందామండి. ఇది కొంచెం ఎక్కువ వేడెక్కిపోయింది, దీన్ని కొద్దిగా వాటర్ వేసి పక్కకు తీసాను. ఇప్పుడు చూడండి, కొద్దిగా బాగా కాలిన తర్వాత పిండి ఒక గంట వేసుకోండి. దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. దాన్ని నిదానంగా పెద్ద దోశ అయ్యేటట్టు చేసుకోండి. ఇలా అయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకుందాం. ఈ పప్పుల దోశలోకి నెయ్యి బాగుంటుందండి. ఆయిల్ నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోండి. కొంచెం ఎర్రగా కాల్చిన కాలిందాకా ఉంచుకోండి. ఇప్పుడు కొద్దిగా ఎర్రగా కాలింది చూడండి, దాన్ని కొంచెం తిప్పుకుందాం, టర్న్ చేసుకుందామండి. అయిన తర్వాత ఇంకొక దోశ వేసుకుందాం. ఈ దోశకి కొంచెం కారం కారం కూర కారం చేసి పెట్టుకుంటాం కదండి, దాన్ని వేసుకోండి, బాగుంటుంది. కాలిన తర్వాత కొంచెం పెనం వేడెక్కిపోయింది కాబట్టి అట్లా వస్తూ ఉంది. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. బాగా కాలనిచ్చి పక్క తిప్పుకొని అప్పుడు వేసుకుందామండి కారం ఏదైతే ఉందో అది. ఇలా చేసుకోవడం వల్ల మనకి ప్రోటీన్ ఫుడ్ చాలా బాగా అందుతుందండి. ప్రతిరోజు మనం తినే దోశలు ఇడ్లీలే కాకుండా ఇలాంటివి చేసుకుంటే మనకి కార్బోహైడ్రేట్స్ అని తగ్గి కొంచెం ప్రోటీన్స్ అందుతాయి. ఇది ఒక్కటి లేదా రెండు దోశలు తిన్నా కానీ మనకి పొట్ట నిండిపోతుంది. త్వరగా కూడా మనకి ఆకలేదండి. ట్రై చేయండి. కనీసం వారానికి ఒక రోజు రెండు రోజులు ఇలాంటివి చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి పెట్టండి, పిల్లలు ఎదుగుదలలో ఉంటారు కాబట్టి ఈ ప్రోటీన్ ఫుడ్ ఏదైతే అంది వాళ్ళు చక్కగా ఎదుగుతారు. అంతే అండి. Thanks for watching.